నమస్తే, నా పేరు Gopikrishna Sarvepalli, corporate trainer and executive coach. Sales పెరగాలి అంటే మానవ సంబంధాలు పెరగాలి. మానవ సంబంధాలు పెరగకుండా సేల్స్ పెరగవు. మనం ఎవరికి అమ్మ మన ప్రొడక్ట్ సర్వీస్ని ఎవరికి ఇవ్వగలం? మనం మనుషులే కదా తీసుకోవాల్సింది మన దగ్గర నుంచి ప్రొడక్ట్. సో మనుషులు తీసుకోవాలంటే మనకి మోర్ కాంటాక్ట్స్ ఉండాలి. దీనికి ఒక బిజినెస్ డెవలప్మెంట్లో జనరల్గా మనం నాలుగు ప్రాసెస్లు ఉంటాయి. ఫస్ట్ మనకు ఒక ఐదు సంవత్సరాల నుంచి మనం ఒక బిజినెస్ చేస్తున్నాం, లేదా ఒక సర్వీస్ ఇండస్ట్రీలో ఉన్నాం. మనకి ఎగ్జిస్టింగ్ క్లయింట్ బేస్ ఎంత లేదా కస్టమర్ బేస్ ఎంత అని తెలుసుకోవాలి. సపోజ్ నేను ఒక ఇన్సూరెన్స్ అడ్వైజర్గా ఉన్నాను. ఒక ఐదేళ్ళ నుంచి నేను ఒక సమ్ ఎక్స్ కంపెనీకి ఇన్సూరెన్స్ కన్సల్టెంట్గా ఉండి ఒక వంద మందికి నేను సర్వీస్ ఇస్తున్నాను. సో ఒక ఫార్టీ ల్యాక్స్ ప్రీమియం నా దగ్గర ఉంది, క్లయింటెల్ నా బేసు ఏర్పరచుకున్న ఫైవ్ ఇయర్స్లో. అది సరిపోతుందా? కాదు. సో ఎగ్జిస్టింగ్ క్లయింటెల్ నాకు హండ్రెడ్ ఉన్నప్పుడు దానికి నేను నాలుగు వందల మందిని నేను ఏర్పరచుకోవాలి. దానికి నేనేం చేయాలి? ఫస్ట్ దీనికి ఏఎంఆర్ అని ఒక చిన్న యాక్రోనామ్ ఉంటుంది. ఏ అంటే అక్వైర్ the clients, అంటే కొత్త క్లయింట్స్ని మనం అక్వైర్ చేసుకోగలగాలి. దినదినాభివృద్ధి మనకు కావాలి, తప్పదు. So acquire the clients. రెండోది ఏంటి? ఎం. ఎం అంటే మ్యాక్సిమైజ్ the clients. ఉన్న ఇప్పుడు నా దగ్గర హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు అనుకున్నాను, దానికోసం ఇంకొక మ్యాక్సిమైజ్ అంటే దాన్ని ఫైవ్ హండ్రెడ్ చేయాలి. ఆర్ అంటే రీటైన్ the clients. ఐదు వందల మందిలో అందరికీ మనం నచ్చకపోవచ్చు, అందరికీ మన సర్వీస్ నచ్చకపోవచ్చు, మనం కూడా కొంతమందికి సర్వీస్ ఇవ్వలేని పరిస్థితిలో ఉండొచ్చు. సో అట్లీస్ట్ వాళ్ళల్లో ఒక ఫైవ్ హండ్రెడ్లో మనం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఒక టూ ఫిఫ్టీ క్లయింట్స్ని కానీ కస్టమర్స్ని కానీ మనం రీటైన్ చేసుకోగలిగితే మనం ఒక సక్సెస్ పాత్లో ఉన్నామన్నది మనకు తెలుస్తుంది. సరే, మళ్ళా ఇన్సూరెన్స్లో కేస్ సైజ్ అని అంటాం మనం. కేస్ సైజ్ అంటే ఇప్పుడు మనం ఒక హండ్రెడ్ పాలసీస్ చేసాం, ట్వంటీ ల్యాక్స్ ప్రీమియం చేసామంటే కేస్ సైజ్ ఎంత అవుతుంది? ట్వంటీ థౌజండ్ అవుతుంది. అదే కాకుండా మీరు ఒక హండ్రెడ్ పాలసీస్ చేయగలిగారు, కానీ కేస్ సైజు ఫిఫ్టీ థౌజండ్ ఉంది, అప్పుడు ఎంత అవుతుంది ప్రీమియం? ఫిఫ్టీ ల్యాక్స్ అవుతుంది. సో కేస్ సైజ్ని పెంచుకోవడం, కస్టమర్ బేస్ పెంచుకోవాలి, కేస్ సైజ్ ఇంక్రీజ్ చేసుకోవాలి. మీరు ఇచ్చే సర్వీస్ వల్ల మీకు రిఫరల్ మార్కెట్ బాగా పెరగాలి. మనకు ఫస్ట్ నైంటీ డేస్లోనే మనకున్న న్యాచురల్ మార్కెట్, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అన్నీ అయిపోతాయి. సో నెక్స్ట్ ఏంటి, మనకు ఎక్కడి నుంచి తీసుకురావాలి కొత్త క్లయింట్స్ అంటే కేవలం existing customers and referral market. Referral market అంటే మన దగ్గర నుంచి ఒక వేరే వ్యక్తి సర్వీస్ పొంది అతను సాటిస్ఫై అయితే అతను బీసీఈడి ఈఎఫ్ఎల్ అతనే మనకు రిఫర్ చేస్తారు. అలా మన రిఫరల్ మార్కెట్ని డెవలప్ చేసుకుంటూ ఉంటే మనం ఎండి ఎండిఆర్టీలు అవుతాం, మిలియన్ డాలర్ రౌండ్ టేబుల్ అవుతాం.
కాట్ అవుతాం, కోర్ట్ ఆఫ్ the table అవుతాం, top top of the table అవుతాం. రెండు కోట్లు చేస్తే top of the table, one crore premium చేయగలిగితే court of the table, forty lakhs చేయగల ప్రీమియం చేయగలిగితే మనం M D R T million dollar round table అంటాం. ఇన్సూరెన్స్లో ఉన్న గొప్పతనం ఏంటంటే, కేస్ స్టడీకి ఏం చెప్ ఎందుకు చెప్పగలుగుతున్నాను మీకు కాన్ఫిడెంట్గా అంటే, నేను ఇన్సూరెన్స్ ఇండస్ట్రీలో ఫిఫ్టీన్ ఇయర్స్ వర్క్ చేశాను. Branch branch head and area head లెవెల్లో నాకు ఆ ఇన్సూరెన్స్ మెట్రిక్స్ అని తెలుసు కాబట్టి చెప్పగలుగుతున్నాను. ఇన్సూరెన్స్లో మనం ప్యాసివ్ ఇన్కమ్ అనేది బాగా డెవలప్ చేసుకోవచ్చు. మిగతా వాటిల్లో ఇప్పుడు రియల్ ఎస్టేట్లో ఒక ప్లాట్ అమ్మాను, ఒకసారే వస్తుంది నాకు ఇన్కమ్, రెండోసారి రాదు. బట్ ఇన్సూరెన్స్లో నేను ఒక పాలసీ తీసుకున్నాను, ఒక ఏ అనే వ్యక్తికి పాలసీ ఇచ్చాను, ఒక ఫార్టీ ఇయర్స్ పాలసీ ఇచ్చాను అనుకోండి. ఎవ్రీ ఇయర్ ఆయన పే చేసినప్పుడు ఏ అనే వ్యక్తి తన ప్రొటెక్షన్ కోసము, తన సేవింగ్స్ కోసము, తన ఇన్వెస్ట్మెంట్స్ కోసము నాకు ఇన్కమ్ జనరేట్ అవుతూనే ఉంటుంది. సో ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ అవుతుంది కాబట్టి లైఫ్ ఇన్సూరెన్స్ ఇండస్ట్రీలో చాలామంది అడ్వైజర్లు జాయిన్ అవుతారు. సపోజ్ ఇంకా మనము ప్రొడక్ట్లో ఉన్నాం ప్రొడక్ట్లో ఉన్నాం ఈరోజు మనము ఒక ఏసీలు అమ్ముతున్నాం, air air condition. Air condition జనరల్గా ఎప్పుడు కొంటారు? సమ్మర్ టైంలో కొంటారు. మిగతా టైంలో వింటర్ టైంలో ఎక్కువగా యూసేజ్ ఉండదు, సేల్స్ కూడా అంత గొప్పగా ఉండవు. సో ఇప్పుడు నాకు నేను కొత్తగా పెట్టాను, ఒక ఫ్రాంచైజీ తీసుకున్నాను, ఒక నేను తీసుకు తీసుకొని స్టార్ట్ చేశాను. ఉన్న స్టార్టింగ్ నేనేం చేశాను, నాకున్న తెలిసిన వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ చేసుకున్నాను. నేను పలాని షోరూమ్ స్టార్ట్ చేశాను, మీరు నా దగ్గర తీసుకోవచ్చు అని అంతా నేను ప్ర నా గురించి నేను మార్కెటింగ్ చేసుకున్నాను, ప్రమోషన్స్ చేసుకున్నాను. ఎంత చేసుకున్నా మనకు వచ్చే ఫస్ట్ ఏంటి, ఆల్రెడీ నాకు ఏసీ ఉందనేది ఫస్ట్ మనకు వచ్చేస్తుంది. నువ్వు కొత్తగా పెట్టావు, బట్ నాకు ఆ పదేళ్ళ నుంచి ఏసీలు ఉన్నాయి, ఒకవేళ కొత్తది కొనాలనుకుంటే మేము నేను కన్సల్ట్ అవుతాం అంటారు మనకు వచ్చేది. మనకైతే మనకు అదే ఇష్టం, మనకు ఏసీలో మనం టెక్నీషియన్గా వర్క్ చేస్తుంటాము, మనకు అనుభవం ఉంటుంది, మనకు ఆ పని తప్ప వేరే చేత కాదు. సో మనం సేల్స్ పెంచుకుంటే ఏం చేయాలి, నెట్వర్కింగ్ చేసుకోవాలి. Everyday networking, everyday branding, everyday మన గురించి మనం చెప్పుకోవడం అనేది కంపల్సరీ మనం చేయవలసిన పనులు. మన కోసం పాత రోజుల్లో రాజుల దగ్గరంటే కవులు కవి కోవిదులు ఉండి పొగుడుతుండేవాళ్ళు. రాజాది రాజ రాజమార్తాండ రాజగంభీర అంటే వెనకుండి బూస్టింగ్ చేస్తుండేవాళ్ళు, వాళ్ళకి రాజులు ఇచ్చేవాళ్ళు, వాళ్ళకి ఆభరణాలు అలాంటివి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు కదా, మన గురించి మనమే చెప్పుకోవాలి, తప్పదు ఇంకా అట్లా. అందుకోసం మనం నెట్వర్కింగ్లోకి వెళ్ళాలి, ప్రతి నెట్వర్కింగ్లో వెళ్ళాలి, ప్రతి ఒక్కరితో పరిచయం చేసుకోవాలి. ఒక కస్టమర్ కానీ ఒక నెట్వర్కింగ్లో ఒక మంచి వ్యక్తి కానీ మన జీవితాన్నే మార్చేస్తాడు. ఆ ఒక్క వ్యక్తి మనకు దొరకాలంటే మాత్రం ఎంతోమందిని మనం కలవాల్సి ఉంటుంది. ఒక సినిమా హీరోని మారుస్తుంది, ఒక సెంచరీ క్రికె క్రికెటర్ని మార్చేస్తుంది, కెరీర్ని మార్చేస్తుంది. అట్లాగే ఒక పర్సన్ అనే వ్యక్తి మన జీవితంలోకి ఎంటర్ అయితే మన బిజినెస్లో కానీ పర్సనల్ లైఫ్లో కానీ మన జీవితం అనేది మారుతుంది. ఆ వ్యక్తి మనం తలసపడాలంటే మనం ఎంతోమందిని కలవాల్సి ఉంటుంది. అందుకని డైలీ నెట్వర్కింగ్, బ్రాండింగు, సపోర్టు అనేది మనకు మనం చేసుకుంటూ ఉంటేనే మనం ముందుకు పోగలం. ఎంటర్ప్రినర్షిప్ అనేది ఒక చిన్న ఆషామాషి విషయం కాదు, అది చాలా పెయిన్స్ ఉంటాయి, చాలా ఫ్రస్ట్రేషన్స్ ఉంటాయి. వాటన్నిటిని అధిగమించి మనం ముందుకు వెళ్ళాలి.
అది వెళ్ళగలిగితేనే బాగుంటుంది. పేపర్స్, న్యూస్ పేపర్ చూడండి, సండే టైమ్స్ ఈవెంట్స్ అబ్జర్వ్ నోట్ చేయండి. లయన్స్ క్లబ్ అవ్వచ్చు, లేకపోతే ఏ నెట్వర్కింగ్ బిఎన్ఐ అవ్వచ్చు, ఎన్ని రోటరీ క్లబ్ అవ్వచ్చు, ఎన్నో నెట్వర్కింగ్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. రవీంద్ర భారతిలో సండే సండే ఈవెంట్స్ జరుగుతుంటాయి. తర్వాత నోవోటెల్లో, హైటెక్స్లో జరుగుతుంటాయి, ఎక్స్పోలు ఉంటాయి. అన్నిట్లో వెళ్ళగలిగి కలవగలగాలి, తప్పదు. మనం ముందుకు వెళ్ళాలంటే మనకు కష్టపడాల్సిందే. ఇంకా ఒకసారి ఎస్టాబ్లిష్ అయిపోయాము, కొన్ని కార్పొరేట్ టైప్స్ మనకు వచ్చాయి, అప్పుడు మన పరిస్థితి వేరుంటుంది. ఎస్టాబ్లిష్ కానప్పుడు చాలా సాక్రిఫైస్, చాలా హార్డ్ వర్క్, చాలా నెట్వర్కింగ్ చేసుకోవాలి. All the best. మీరంతా బాగా సక్సెస్ అవుతారన్న అని మీ మీద నమ్మకం ఉంచండి. మీకు మీరే పెద్ద బలం, మీకు మీరే ధైర్యం.